గలవాడు కలహమును రేపును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసికొనువానికి బహుశాపములు కలుగును. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందురు, వారు నశించునప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు.
రండి, శ్రేష్టమైన సందేశం విందాం. రండి, మీ బైబిళ్ళు తెరవండి. నలభై రెండవ అధ్యాయము ఆదికాండము. ధాన్యము ఐగుప్తులో ఉన్నదని యాకోబు తెలుసుకొనినప్పుడు మీరేలా ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను. మరియు అతడు, చూడుడి, ఐగుప్తు దా ఐగుప్తులో ధాన్యం ఉన్నదని వింటిని, మనము అక్కడి నుండి ధాన్యము కొనుక్కొని మన కొరకు అక్కడి నుండి ధాన్యమును కొనుక్కుని రండని చెప్పగా, యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి. అయినను ఇతనికి హాని సంభవించునేమో అని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీనును అతని అన్నలతో పంపినవాడు కాదు. కరువు కనాను దేశములో ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇశ్రాయేలు కుమారులను వచ్చిరి. అప్పుడు యోసేపు ఆ దేశమందంతటి మీద అధికారి అయి ఉండెను. అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్ము అమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. ఇరవై సంవత్సరాల క్రితము యోసేపు జీవితంలో దేవుడు ఏం చేస్తానన్నాడో, ఇరవై సంవత్సరాలు గడిచిన తరువాత దేవుడు తాను అన్న పని చేశాడు. దేవుడు మాటిచ్చి తప్పిపోవుటకు నరుడు కాదు. దేవుడు వాగ్దానం చేసి మరిచిపోవుటకు ఆయన మనిషి కాదు. సహోదరి సహోదరులు, తండ్రులు, తల్లులు, సేవకులు, పరిచర్య చేసేవాళ్ళు, దేవుని వాగ్దానము అవునంటే అవును, కాదంటే కాదు. దయచేసి దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోకండి. కొన్ని సందర్భాల్లో మీరు మర్చిపోయినా దేవుడు మాత్రం మర్చిపోడు. ఆనాడు దేవుడు యోసేపుకి ఇచ్చినటువంటి కల వాగ్దానం దేవుడు నెరవేర్చాడండి. నా వెన్ను నిలబడి ఉండెను, పదకొండు వెన్నులు వచ్చి నా ఎదుట సాష్టాంగపడెను అని చెప్పి యోసేపు అంటే, ఏ నువ్వు మా మీద పరిపాలన చేయబోతున్నావా, నా మా మీద అధికారిగా ఉండబోతున్నావా అని చెప్పి పగబట్టారు, దూషించారు, ద్వేషించారు, అసూయను కనపరిచారు. యోసేపు ద్వేషించబడ్డాడు, ఓ ఆత్మీయుడు ద్వేషించబడ్డాడు, ఓ ఆత్మీయుడు దూషించబడ్డాడు, ఓ ఆత్మీయుడు అన్యాయంగా అమ్మివేయబడ్డాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఆత్మీయంగా జీవిస్తున్న పుణ్యానికి ద్వేషించబడుతున్నావా?
దేవుడు ఆశించినట్టుగా నీతిగా యథార్థంగా జీవిస్తున్న పుణ్యానికి హేళన చేయబడుతున్నావా? వెక్కిరింతల పాలవుతున్నావా? వెలివేతకు గురి అవుతున్నావా? నిన్ను ఏడిపిస్తున్నారా? హేళన చేస్తున్నారా? దిగులు పడకండి. ఒకరోజు రాబోతుంది, నిన్ను హేళన చేసిన వాళ్ళు, నీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు, నీ మీద చిన్న చూపు చూసిన వాళ్ళు, నిన్ను వెలివేసిన వాళ్ళు నీ సహాయం కోసం వచ్చే రోజు ఒకటి దేవుడు ఏర్పాటు చేశాడు. నీ ఎదుట చేయి చాచేటటువంటి దినము వారి కోసం దేవుడు ఒకటి ఏర్పాటు చేశాడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుటకు దేవుడు సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు జవాబు అద్భుతంగా ఇస్తాడు. యోసేపు అనుకున్నట్టుగా మరుసటి వారమే జవాబు వచ్చినట్లయితే అక్కడి నుంచి తిన్నగా తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయేవాడు, గొర్రెల కాపరగా మిగిలిపోయేవాడు. కానీ యోసేపు తొందరపడలా. తాను ఆశించినటువంటి జవాబు వెంటనే రాలేదని చెప్పేసి దేవుణ్ణి విడిచిపెట్టలా, తన విశ్వాసాన్ని వదిలిపెట్టలా. యథార్థతను నువ్వు విడిచిపెట్టాలని సైతాను శతవిధాల ప్రయత్నం చేస్తాడు. నిన్ను నిందించటం ద్వారా, ప్రశ్నించటం ద్వారా, విసిగించటం ద్వారా, వేధించటం ద్వారా, నీ మీద నీకు, నీ ఆత్మీయత మీద నీకు విరక్తి పుట్టించటం ద్వారా సైతాను నిన్ను శోధించే ప్రయత్నం చేస్తాడు. యోబు భార్య వచ్చి, ఇంకా నీ విశ్వాసాన్ని, దేవుని పట్ల నమ్మకాన్ని విడిచిపెట్టవా అంటే అర్థం తెలుసా? ఎంత నష్టం జరిగినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత రోగం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎవరికీ చెప్పుకోలేనటువంటి భయంకరమైన విపత్తు వచ్చి పడినా ఇంకా దేవుడు అంటావేమిటి? అస్సలు సైతానికి ఆ విశ్వాసం గిట్టనే గిట్టదు. నువ్వు కష్టాల గుండా వెళుతూ, శ్రమల గుండా వెళుతూ, బాధల గుండా వెళుతూ, ఆర్థిక ఇబ్బందుల గుండా వెళుతూ, వ్యాధుల గుండా వెళుతూ అయినా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే సైతాన్ తట్టుకోలేడు. అయినా ప్రభువా నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు ఆధారం అని చెప్పి ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటే సైతాన్ తట్టుకోలేడండి. కానీ అదే దేవుని బహుగా సంతోషపరిచే సమయము, సందర్భము అనే విషయం అనే విషయం మర్చిపోకండి. యోబు వలె కష్టం వచ్చినప్పటికీ, అర్థం కాని సమస్యలు వచ్చినప్పటికీ విశ్వాసాన్ని విడిచిపెట్టకండి. యోసేపు వలె తను ఎక్స్పెక్ట్ చేసిన జవాబు రాకపోయినప్పటికీ తను దేవుణ్ణి విడిచిపెట్టలా, నీతిని విడిచిపెట్టలా, యథార్థతను విడిచిపెట్టలా, దేవుని పట్ల నమ్మకాన్ని విడిచిపెట్టలా, తనకున్న విశ్వాసాన్ని విడిచిపెట్టలా, గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకని? నమ్మకం. ఏమిటి నమ్మకం? ఒకరోజు రాబోతుంది, దేవుడు నన్ను దీవించే రోజు రాబోతుంది.
అడ్డదారుల్లో ప్రయాణం చేసి అడ్డమైన పనులు చేసి నేను పొందుకునేటటువంటి ఐశ్వర్యం కన్నా, ఆస్తి కన్నా, అధికారం కన్నా దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదము బహు ఆశ్చర్యకరము. విశ్వసించాడండి. సహోదరి సహోదరుడా, విశ్వసించు. నువ్వు నిజంగా దేవుణ్ణి విశ్వసిస్తే అడ్డదారులు తొక్కే ప్రయత్నం చేయవు, అడ్డమైన పనులు చేసే ప్రయత్నం చేయవు, అడ్డు అదుపు లేకుండా వ్యవహరించే ప్రయత్నం చేయవు. ఆనాడు యోసేపు ఎదురు చూశాడండి. దేవుడు యోసేపు యొక్క విశ్వాసాన్ని ఘనపరిచాడండి. ఎంతగా తెలుసా? ఆ దేశంలో మరి ఏ ఒక్కడూ కూడా యోసేపుకు తూగనంతగా. ఫరో అన్నాడండి, ఇటువంటి వ్యక్తిని మన దేశంలో కనుగొనగలమా? దేవుని ఆత్మ కలిగిన ఇటువంటి వ్యక్తి మన దేశంలో ఎవడైనా ఉన్నాడా? ఎవ్వడూ లేడండి. యోసేపు వంటి వాడు ఎవ్వడూ లేడండి. అంతగా దేవుడు దీవించాడు, హెచ్చించాడు. దేశం అంతటి పైన అధికారిగా దేవుడు యోసేపును హెచ్చించిన కారణం తెలుసా? నమ్మాడండి. ఎవరిని? తన దేవుణ్ణి. సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను హెచ్చించాలి అని ఆశపడినప్పుడు నీ రంగు కానీ, నీ ఎత్తు కానీ, నీ పర్సనాలిటీ కానీ, నీ ఆస్తి కానీ, నీకున్న పేదరికం కానీ, నీకున్న హీనస్థితి కానీ, ఇవేవి కూడా అడ్డురా. ఒక పనివాడండి యోసేపు. దేశాన్నే పరిపాలించే స్థాయికి దేవుడు చేర్చాడండి. ఎంత ఆశ్చర్యకరుడు. ఆనాడు యోసేపును అంతగా దీవించిన దేవుడు నీకు ఒక శుభవార్త చెప్పాలని ఆశపడుతున్నాడు. అంటే తెలుసా, ఆయన నేటికీ సజీవంగా ఉన్నాడు. నువ్వు నేను ఏ దేవునికి ప్రార్థన చేస్తున్నామో అదే దేవునికి యోసేపు కూడా ప్రార్థన చేశాడు. ఆనాడు యోసేపును దీవించిన దేవుడే ఈరోజు నువ్వు నేను సేవిస్తున్న దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు, పైపెచ్చు సజీవముగా ఉన్నవాడు, అద్భుతమైనటువంటి దేవుడు. కాబట్టి నువ్వు నేను చేయాల్సింది యోసేపు వలె మనం అనుకున్నది అనుకున్న సమయంలో జరగకపోయినా, కోరుకున్నది అందకపోయినా విశ్వాసాన్ని విడిచిపెట్టకండి, దేవునికి దూరం కాకండి. పైపెచ్చు నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులు గుండా వెళుతున్నప్పుడు, కష్ట సమయం గుండా వెళుతున్నప్పుడు, భర్తతో సంతోషం లేనప్పుడు, భార్యతో సంతోషం లేనప్పుడు, కుటుంబంలో సంతోషం లేనప్పుడు, చేసే ఉద్యోగంలో సంతోషం లేనప్పుడు, వ్యాపారంలో సంతోషం లేనప్పుడు సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? అడ్డమైన పనులు నీ చేత చేయించి అల్పకాల సంతోషం కోసం నిన్ను ప్రేరేపిస్తాడు, ప్రోత్సహిస్తాడు.
తప్పటడుగులు వేసే, తప్పుడు పనులు చేసే విధంగా చేస్తాడు. దయచేసి ఆ శోధనకు లొంగొద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నా. లొంగలేదండి యోసేపు అడ్డదారులకు, లొంగలేదండి యోసేపు. సులభంగా తను అనుకున్న స్థానానికి చేరేటటువంటి ప్రయత్నం చేయడానికి లోబడలేదండి. తన నీతిని కాపాడుకున్నాడు. దేవుని ఎదుట యథార్థంగా జీవించాడు. నిన్న జ్ఞాపకం చేశాగా యోబు అన్న మాట మీకు జ్ఞాపకం ఉందా? ప్రాణం పోయినా సరే, ప్రాణం పోయినా సరే నా యథార్థతను మాత్రం నేను విడిచిపెట్టను. అదేనండి యోబును రెట్టింపు ఆశీర్వాదాలకు పాత్రుణ్ణి చేసింది. ఈరోజు మనందరికీ కూడా యోబు జీవితము ఆదర్శప్రాయమైంది. దేవుడు అన్నంత పని చేశాడండి. యోసేపును దీవించాడండి, దేశానికి అధికారినిగా చేశాడండి. ఇరవై సంవత్సరాల క్రితము ఏ కల అయితే యోసేపు చూశాడో ఆ కలను ఈరోజు కల్లారా చూస్తున్నాడండి. దేవుడు కల్లారా చూసే విధంగా చేశాడండి. ఏమైతే నువ్వు ఒకప్పుడు ఊహించావో, తలంచావో, ఆశించావో అది నీ కళ్ళ ముందు కనిపించకపోవచ్చు, కానీ నువ్వు ఆశించిన దాన్ని, తలంచిన దాన్ని, ఊహించిన దాన్ని, దేవుడు నీకు ఇచ్చిన దర్శనాన్ని ఖచ్చితంగా దేవుడు తన చిత్తములో నెరవేరుస్తాడు. పది మంది అన్నలు వచ్చేసారండి. ఇప్పుడు కొన్ని విలువైన పాఠాలు మీతో పంచుకుంటాను, జాగ్రత్తగా వినండి. తన కళ్ళ ముందు కొన్ని వందల మంది, వేల మంది, బహుశా లక్షల మంది వచ్చి ప్రాధేయపడుతూ ఆహారం కొనుగోలు చేసుకుని వెళుతున్నప్పుడు, ఆ పనిలో బిజీగా ఉన్నప్పుడు సడన్గా పది మంది ప్రత్యక్షమయ్యారండి. మాకు ఆహారం కావాలి అని చెప్పి తన ఎదుట సాష్టాంగపడ్డారండి. అలా సాష్టాంగ పడినప్పుడు బైబుల్ సెలవిస్తుంది, ఆరో వచనం చివరి మాట, యోసేపు యొక్క సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. అంటే ముఖములు నేలకు మోపిరి అంటే సాష్టాంగపడి నమస్కారం చేశారు. నా వెన్ను నిలబడి ఉన్నది, మిగతా పదకొండు వెన్నులు వచ్చి నా ఎదుట సాష్టాంగపడెను. ఏమిరా, మా మీద నువ్వు అధికారివి అనుకుంటున్నావా? అధికారివి కాబోతున్నావా? ఏమనుకుంటున్నావు అని ప్రశ్నించిన వారే వచ్చి సాష్టాంగపడ్డారండి. నిన్ను ప్రశ్నించిన వారే, నిన్ను బెదిరించిన వారే, నిన్ను ఎదిరించిన వారే, నిన్ను హేళన చేసిన వారే ఒకరోజు వచ్చి నీ ఎదుట సహాయం కోసం చేయి చాచే దినాన్ని దేవుడు తీసుకురాగలడు. విశ్వసిస్తున్నావా? ఆ రోజు అదే జరిగిందండి. ఆ తర్వాత ఏం జరిగింది? మీరు ఒకవేళ బైబుల్ చదువుతున్నట్లయితే ఈ నలభై రెండవ అధ్యాయం, నలభై మూడవ అధ్యాయం, నలభై నాలుగవ అధ్యాయం, ఈ అధ్యాయాలు మీరు జాగ్రత్తగా చదివితే చాలా ప్రశ్నలు వస్తాయి. ఎందుకంటే నాకు కూడా వచ్చినాయి.
యోసేపు ఎందుకని తన సహోదరులను చూచినప్పటికీ కూడా నేను యోసేపును అని ఎందుకు తాను కనపరుచుకోలేదు? అన్నలారా, నేను మీ తమ్ముణ్ణి ఎందుకు చెప్పలేదు? ఎందుకని అపరిచితుడుగానే ఉండే ప్రయత్నం చేశాడు? ఎందుకని వారిని చెరసాల్లో వేయించాడు? ఎందుకని షిమ్యోన్ని చెరసాల్లో వేయించాడు? ఎందుకని మీరు వెళ్ళి బెన్యామిన్ తీసుకురండి కండిషన్స్ పెట్టాడు? ఈ ప్రశ్నలన్నీ కూడా నాకు వచ్చినాయండి. జాగ్రత్తగా చదివినట్లయితే ఈ ప్రశ్నలు ఎందుకు వస్తాయి అంటే, యోసేపును చూస్తే ఏమిటో యోసేపు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాడు అని అనిపిస్తుంది. ఏమిటో యోసేపు వాక్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు అనే భావన కూడా కలుగుతుంది. అలా కలగడం సహజం, ఎందుకంటే నాకు కూడా కలిగింది. కానీ వాక్యాన్ని జాగ్రత్తగాను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో మనం చదివినా, గ్రహించే ప్రయత్నం చేసినా దేవుడు తప్పకుండా అద్భుతమైన జవాబులు ఇస్తాడు. ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఏం జరిగిందో చక్కగా చదువుకుంటూ ముందుకెళ్దాం రండి. మిమ్మల్ని ఐగుప్తు దేశానికి తీసుకెళ్తున్నాను. టికెట్ అవసరం లేదు, పాస్పోర్ట్ అవసరం లేదు. అందరం కలిసి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఐగుప్తులో ఏం జరిగిందో చూద్దాం రండి. నలభై రెండవ అధ్యాయము చదువుతున్నాను, ఏడవ వచనం. వారు ముఖములు నేలను మోపి వందనములు చేసిన తరువాత యోసేపు తన సహోదరులను చూచి వారిని గుర్తుపట్టి వారికి అన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి, మీరెక్కడి నుండి వచ్చితిరే అడిగెను. అందుకు వారు, ఆహారము కొనుటకు కనాను దేశము నుండి వచ్చితిమి అనిరి. యోసేపు తన సహోదరులను గుర్తుపట్టెను గాని వారు అతనిని గుర్తు పట్టలేదు. ఒకరోజు నా వెన్నులు నిలబడతాయి, మీ వెన్నులు వచ్చి సాష్టాంగ పడతాయి అని అన్నప్పుడు వీళ్ళు నమ్మలేదుగా, హేళన చేశారుగా, తోలనాడారుగా, ద్వేషించారుగా. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, దయచేసి వినండి ఫ్రెండ్స్. విలువైన కొన్ని ఆత్మీయ పాఠాలు.
తన కల చెప్పినప్పుడు రియాక్షన్ ఏమిటి? ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనము. యోసేపు ఒక కలగని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద పగబట్టిరి. ఆరో వచనము, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినండి. ఏంటంటే, నా పన మనం చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడెను అని చెప్పాను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మును ఏలెదవా, మా మీద నీవు అధికారివి అగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. వినండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా మీకు? ఇరవై సంవత్సరాల క్రితము తన మీద పగబట్టిన వాళ్ళు. పగ తన అన్నలందరికీ కూడా యోసేపు మీద పగ. పగబట్టినటువంటి వారి మీద యోసేపుకేమో ప్రేమ. చాలా డిఫరెంట్ అండి. యోసేపు క్యారెక్టర్, యోసేపు యొక్క సహోదరుల క్యారెక్టర్ చాలా డిఫరెంట్ అండి, చాలా వ్యత్యాసం ఉందండి. యోసేపు మీద వారు పగబట్టారండి. యోసేపేమో తను ఉన్నతమైన స్థాయికి చేరినప్పుడు ఆ పగ తీర్చుకోవాలిగా. తన దగ్గరకు దేహి అని చెప్పి వచ్చి తన ఎదుట సాష్టాంగ పడినప్పుడు, తన అన్నలే వచ్చారు సాష్టాంగ పడ్డారని తెలిసినప్పుడు, పగబట్టిన వాళ్ళు తన దగ్గరకు వచ్చినప్పుడు పగ తీర్చుకోవాలి కదండి. పగ తీర్చుకోవడానికి అవకాశం దొరికినప్పుడు యోసేపు పగ తీర్చుకోవాలి కదండి. ఈరోజు మనలో చాలామంది అవకాశం కోసం ఎదురు చూసేవాళ్ళు లేరంటారా? ఏ అవకాశం? పగ తీర్చుకునే అవకాశం. ఎవరైనా ఒక మాట అంటే తిరిగి తిరిగి ఆ మాటకు మళ్ళీ మాట చెప్పాలి, దానికోసం అవకాశం. రే, నన్ను అంత మాట అంటావా నువ్వు? చూస్తా. ఏం చూస్తావు? నాకు టైం వస్తుందిరా. ఏం చేస్తావు? నీ మాటకు పది మాటలు జవాబిస్తా. మనిషికున్న తత్వం ఏమిటంటే పగ పెట్టు పగబట్టినప్పుడు ఆ పగ తీర్చుకోవడానికి చాలా కాలం ఎదురు చూస్తాడండి. నాకు టైం వస్తుందిరా. దేనికి? నువ్వు అన్న మాటకి జవాబు ఇవ్వడానికి, నువ్వు కొట్టిన దెబ్బకు తిరిగి దెబ్బ కొట్టడానికి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా పగ తీర్చుకోవడానికి పన్నాగాలు పన్నేవాళ్ళు, పగ తీర్చుకోవడానికి ప్రయాసపడేవాళ్ళు, పగ తీర్చుకోవడానికి పరుగులు తీసేవాళ్ళు?
పగ తీర్చుకోవడానికి పంతం కోసం పంతంగా ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారా? క్షేమంగా సుమా, ప్లీజ్ అర్థం చేసుకోండి, క్షేమం కాదు. ఎవరి మీదైనా నువ్వు పగబట్టి ఆ పగ తీర్చుకోవాలి అనేటటువంటి ప్రక్రియలో ప్రయాణం చేస్తున్నట్లయితే ప్రమాదం, మర్చిపోవద్దు. వాస్తవంగా తన సహోదరులు తన మీద పగబట్టారు. పగబట్టిన వాళ్లే ఇప్పుడు వచ్చి పాదాలు పట్టారు. పాదాలు పట్టిన వారి పైన పగ తీర్చుకోవడానికి యోసేపుకు ఒక అవకాశం వస్తే మరి పగ తీర్చుకోవాలి కదండి. యోసేపు పగతో పంతముతో రగిలిపోయే మనిషి కాదండి, మరి ప్రేమ కలిగిన మనిషి అండి. తనకు తెలుసు ఈ పంతాలు, ఈ పగలు ఇవి ఆత్మీయతకు సూచన కాదు, ఇది సైతాను మనుషుల్లో కనిపించేటటువంటి లక్షణాలు. దయచేసి గమనించండి, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఒక పాము ఉంటే ఆ పాము తల మీద కందిరీగ వెళ్ళి ఆ తల మీద వాలి కొడతా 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 ఉంది. ఈ ఈ పాముకి కోపం రగిలిపోతూ ఉంది, రగిలిపోతూ ఉంది. కందిరేమో కందిరీగేమో కొడతా ఉంటే ఆ బాధ తట్టుకోలేక దాని మీద కోపము కోపంతో రగిలిపోయి తోకతో ఇలా అంటే అది అలా ఎగిరి మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఆ కందిరీగ మీద పాముకు పీకల దాకా కోపం, పగ, ద్వేషం పెరిగిపోయింది. సరే, స్లోగా పాక్కుంటూ పాక్కుంటూ వెళితే ఆ కందిరీగ పాము పాక్కుంటా వెళ్తుంది, నేనెందుకు కదలాలని చెప్పి చక్కగా ఆ తల మీదే కూర్చొని పాక్కుంటూ వెళ్తున్నటువంటి ఆ పాము మీద ప్రయాణం చేస్తూ ఉంది. ఎక్కడ తీసుకెళ్తుంది పాము తెలియదు, కానీ పాము మాత్రం పాపం కందిరీగను మోసుకుంటూ మోసుకుంటూ వెళ్తుంది. ఎక్కడ తీసుకెళ్తో చూద్దాంలే అని అనుకుంటుంది కందిరీగ, కానీ కుట్టడం మాత్రం మానలా. కానీ ఈ పాము మాత్రం నన్ను ఆ విధంగా కుడతావా, నీ సంగతి చూస్తా నాగు అని చెప్పి పగతో అది పాక్కుంటూ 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 అదే సమయంలో రోడ్డు మీద రోలర్ వస్తుందండి. రోలర్ తెలుసుగా మీకు, రోడ్డుని సమం చేస్తుంది చూసారా, ఆ రోలర్ వస్తుందండి. ఈ పాము కందిరీగకు బుద్ధి చెప్పాలి, కందిరీగను చంపేసేయాలని చెప్పి అమాంతంగా ఆ రోలర్ కిందకి వెళ్ళిపోయిందండి. కందిరీగ దెబ్బకి చచ్చిందండి.
మీకేమర్థమైంది? కందిరీగ చచ్చిందండి. కందిరీగ మాత్రమే చచ్చిందంటారా? పగపట్టిన పాము కూడా చచ్చింది. ఏమర్థమైంది చెప్పండి? నువ్వు ఎప్పుడైతే ఎదుటి వాడి మీద పగ పడతావో ఆ పగ తీర్చుకునే ప్రక్రియలో నీకు నష్టం జరగకుండా మాత్రం పగ తీర్చుకోవడం సాధ్యము కాదో. అది సూత్రం, అది సత్యం. కొంతమందికి ఇంట్లోనే పగ ఉంటుంది. భార్య మీద భర్త భర్తకి పగ, భర్త మీద భార్యకు పగ, అత్త మీద కోడలకి పగ, కోడలకి అత్త మీద పగ, అన్న మీద తమ్ముడికి పగ, తమ్ముడి మీద అన్నకు, అక్క మీద చెల్లికి, చెల్లి మీద అక్కకు. అడుగుతున్నా, ఎవరి మీద నీకు పగ? ఆనాడు యోసేపు మీద యోసేపు అన్నలకు పగండి. ఇప్పుడు నష్టపోయింది యోసేపా, లేకపోతే కష్టాలు పాలైంది పగబట్టిన వాళ్ళ మీద చెప్పండి. ఎవరైతే పగబట్టారో వాళ్ళే కష్టాలు పాలయ్యారండి. అర్థమవుతుందా? పగ పట్టకండి. నీ ఇంటి వారి మీద కావచ్చు, నీ ఇంటి చుట్టూ ఉన్నవారి మీద కావచ్చు, ఇతరుల మీద కావచ్చు, లేక నువ్వంటే గిట్టని వాళ్ళ మీద కావచ్చు, లేక కొన్ని సందర్భాల్లో సేవలో కూడా పగబట్టే వాళ్ళు ఉంటారు. నాకంటే వాళ్ళు మరొక సేవకుడు అధికంగా దీవించబడుతున్నా, హెచ్చించబడుతున్నా, వాడబడుతున్నా పగబట్టే వాళ్ళు ఉంటారు. ఆ పగ ఏం చేస్తుందంటే ద్వేషించే విధంగా చేస్తుంది, దూషించే విధంగా చేస్తుంది, లేనిపోని వార్తలు పుట్టించే విధంగా చేస్తుంది. నువ్వు ఎన్ని లేనిపోని వార్తలు పుట్టించినా, ఎంతగా ద్వేషించినా, ఎంతగా దూషించినా వినో, నీ దూషణలు, నీ లేనిపోని వార్తలు, నీ ద్వేషము, నీ పగ దేవుని చేత వాడబడుతూ దీవించబడుతున్న సేవకుణ్ణి కానీ, సంఘాన్ని కానీ, సేవను కానీ ఆపలేదు మిత్రమా. నీ పగ నిన్ను ఆపుతుంది, నువ్వు వర్ధిల్లకుండా ఆపుతుంది, నువ్వు పైకి లేవకుండా ఆపుతుంది, నువ్వు పనికి రాకుండా ఆపుతుంది, నువ్వు ప్రయోజనకు కాకుండా ఆపుతుంది, నువ్వు దేవుని సేవలో పరిచర్యలో పాలు పంచుకోకుండా ఆపేస్తుంది. పగ నిన్నే పాతేస్తుంది. మర్చిపోవద్దు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ఏ ఒక్కరూ కూడా ఏ సమయంలోనూ ఏ ఒక్కడి మీద పగ పట్టే ప్రయత్నం చేయొద్దు. కాబట్టిగా దేవుడు చెప్పింది, మీ శత్రువుని కూడా ప్రేమించండి. మీరు నిలుచున్న ప్రతిసారి, నిలిచి ప్రార్థన చేసే ప్రతిసారి మీ శత్రువు కోసం ప్రార్థన చేయండి. ఎందుకు తెలుసా సహోదరి సహోదరులు, మీరు ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తారో ఆ వ్యక్తి మీద పగ పట్టడం సాధ్యం కాదు. తెలుసా మీకు? మీరు ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తారో ఆ వ్యక్తిని కష్టపెట్టడం, నష్టపెట్టడం సాధ్యం కాదు. కొన్నిసార్లు